ఇప్పుడు మనం చూస్తున్నాము వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. 2 BHK plan ఇది చూసుకోవచ్చు. ఇది 40 ఫీట్ రోడ్ అండి. ముందు ఇది 40 ఫీట్ రోడ్డు, చుట్టూ బిల్డింగ్స్ ఉన్నాయి, అన్నీ న్యూ కన్స్ట్రక్షన్స్ అండి. మనం లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఇది 2 వీలర్ పార్కింగ్ గేట్ అండి. గేట్ లోపల 2 వీలర్ పార్కింగ్ ఉంది. మనకు రైట్ సైడ్ చూసుకుంటే మామూలుగా వాష్ చేసుకోవడానికి ట్యాప్ ఇచ్చారు. ఈ గల్లీ చూసుకుంటే మనకు బిల్డింగ్ చుట్టూ తిరగచ్చు. మాకు దాదాపు 1.5 ఫీట్తోని చుట్టూ తిరగడానికి స్పేస్ ఇచ్చారు. ఇటు చూసుకుంటే ఈ విధంగా ఉందండి గల్లీ. ఇప్పుడు మనం ఇంటి లోపలికి ఎంటర్ అవుతున్నాం. మెయిన్ డోర్ ఈ విధంగా ఉంది. ఇదంతా హాల్ అండి. వెస్ట్ ఫేసింగ్ అండి హౌస్ ఇది. మనకి ఇక్కడ సెల్ఫ్లు అనేది ఇవ్వడం జరిగింది షోకేటైజం పెట్టుకోవడానికి. ఇది లివింగ్ ఏరియా. మనకు right side common washroom ఇచ్చారు. దీనికి రైట్ సైడ్ మళ్ళీ బెడ్రూమ్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. కబోర్డ్స్ కూడా చేసి ఉన్నాయి. ఇందులో నుండి మనం లెఫ్ట్ సైడ్కి వస్తే చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది. ఆ లాకరా ఇక్కడ నుండి బయటకు వస్తే మనకు పూజా గది, కిచెన్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఉంటుంది పూజా గది, ఈ విధంగా ఉంది. దీని పక్కనే మనకు కిచెన్ ఈ విధంగా ఇచ్చారు. ఇది ఉత్తరం డోర్ అండి. మనకు ఈ గల్లీలోకి వెళ్ళడానికి ఈ విధంగా మనం గల్లీలోకి వెళ్ళొచ్చు. మనకి ఇక్కడ బోర్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. బోర్ ఇచ్చారు. బోర్ ఇది. ఇక్కడ మనకు నల్లకు సంబంధించి సంప్ లాగా మున్సిపాలిటీ వాటర్ వస్తాయండి ఇందులో, మంచినీళ్ళు. మనకు రైట్ సైడ్ చూసుకుంటే కామన్ వాష్రూమ్ అనేది ఇచ్చారు బయట. ఎవరైనా గెస్ట్ వస్తే వెళ్ళడానికి యూజ్ అవుతుంది కామన్ వాష్రూమ్. ఇండియన్ May Day, Indian ఇచ్చారు. పైకి వెళ్తున్నాం మనం. పైన చూసుకోవచ్చు, మీకు ఈ విధంగా ఉంది. అంతా డమ్మీ పిల్లర్స్ కూడా చేసి పెట్టారు, ఇలాంటి ఇబ్బంది లేకుండా. ఇది కొంచెం ఓల్డ్ అండి, ఒక 6 years అట్లా అవుతుంది దాదాపు. మనకి ఇక్కడ వీళ్ళు 2 ట్యాంక్స్ అనేది ప్రొవైడ్ చేశారు, చూసుకోవచ్చు. ఇది మేజర్గా మనకు మెడికేర్ హాస్పిటల్కి దగ్గర ఉంటుందండి. అక్కడ నుండి చూసుకుంటే మనకు ఫ్లైఓవర్ కనిపిస్తుంది, చూసారా? అక్కడ ఫ్లైఓవర్ కనిపిస్తుంది కదా, అక్కడ దగ్గర ఉంటుంది. ఈ పైనుండి చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది అట్లా.